ఒక మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న Ram పోతినేని నవంబర్ 27న ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో థియేటర్లో అడుగుపెట్టాడు. సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. ఓపెనింగ్స్ అదిరిపోయాయి. తొలి వారం అయితే మంచి కలెక్షన్ సాధించింది. మరి ఎనిమిదో రోజు ఈ సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి చూద్దాం. మాస్ జపం చేసి గత 3 సినిమాలతో నిరాశపరిచిన Ram ఇప్పుడు బయోపిక్ ఆఫ్ ఫ్యాన్ అంటూ ఆంధ్ర కింగ్ తాలూకాతో ప్రేక్షకులను పలకరించాడు. Ram గత సినిమాలతో పోలిస్తే బెటర్ టాక్ వచ్చింది. ప్రతి హీరో అభిమాని కనెక్ట్ అయ్యేలా ఈ మూవీ ఉందనే టాక్స్ వినిపించాయి. సో మంచి పాజిటివ్ కామెంట్లు వచ్చాయి, పాజిటివ్ రివ్యూలు వచ్చాయి ఈ సినిమాకి. ఓవరాల్గా 27 కోట్ల థియేటికల్ బిజినెస్ చేసిన Andhra King Taluka break even సాధించాలంటే 28 కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. ట్రేడ్ లెక్కల ప్రకారం మొదటి రోజు 4 కోట్ల షేర్ని, 7.5 కోట్ల గ్రాస్ని తీసుకొచ్చింది. ఈ మూవీ జానర్ గురువారం రిలీజ్ వంటి అంశాలు బట్టి చూస్తే బెటర్ ఓపెనింగ్స్ కిందే లెక్కంటున్నారు అందరూ కూడా. ఆంధ్ర కింగ్ తాలూకాకి పాజిటివ్ టాక్ రావడంతో వీకెండ్లో తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ మరింత పెరిగాయి. ఓవర్సీస్లో Ram ట్రాక్ రికార్డ్ కంటే బెటర్ ఓపెనింగ్స్ వచ్చాయి. సో ఈ సినిమా ఇప్పటికే $5 లక్షల వసూళ్లను తీసుకొచ్చింది ఓవర్సీస్ మార్కెట్లో. ఇక ఉస్తాద్ Ram పోతినేని హీరోగా, యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించారు ఈ సినిమాలో. ఆంధ్ర కింగ్ తాలూకాకి మహేష్ బాబు దర్శకత్వం వహించారు. ఈ సినిమాను మైత్రి మూవీ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ ఎలమంచిలి నిర్మించారు. Ram కెరీర్లో 22వ సినిమాగా వచ్చింది. 27న భారీగా రిలీజ్ చేశారు ఈ సినిమాకి. ఇక ఆంధ్ర కింగ్ అనే బిరుదు ఉన్న సూపర్ స్టార్ సూర్య ఉపేంద్ర 100వ సినిమా ఫైనాన్షియల్ కారణాలతో ఆగిపోతుంది. ఎలాగైనా ఆ సినిమా మొదలు పెట్టాలని సూర్య చేస్తున్న ప్రయత్నాలేమీ ఫలించవు. అయితే ఒక అభిమాని సాగర్ Ram పోతినేని తన అకౌంట్లో 3 కోట్లు వేశాడనే విషయం తెలుసుకుని అతను ఎవరో తెలుసుకునేందుకు బయలుదేరి వెళ్తాడు సూర్య. ఈ నేపథ్యంలో అసలు సాగర్ ఎవరు, తనకు 3 కోట్లు వేసేంత డబ్బు అతని దగ్గర ఉందా, సాగర్కు అతని ప్రేయసి మహాలక్ష్మి భాగ్యశ్రీ ప్రేమకు ఉన్న అడ్డంకులేంటి, పరిచయం కూడా లేని అభిమాని కలుసుకోవాలని బయలుదేరతాడు సూర్య. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలోని ఒక లంక గ్రామానికి చెందిన సాగర్ గురించి సూర్యకు ఎలాంటి విషయాలు తెలుస్తాయి, సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు, తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఎలాంటిది, సాగర్ని ప్రేమించిన మహాలక్ష్మి ఎవరు, వారిద్దరూ ఒకటయ్యేందుకు హీరో సూర్య ఏం చేశాడు, ఈ విషయాలు తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సినిమా కలెక్షన్స్ చూసినట్లయితే ఈ సినిమాకి నాలుగో రోజు ఐదో రోజు కూడా సూపర్ పాజిటివ్ కలెక్షన్స్ వచ్చాయి. 3 నుంచి 4 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఏడో రోజు ఎనిమిదో రోజు కలెక్షన్స్ సుమారు 1.80 కోటి నుంచి 2 కోట్ల 30 లక్షల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఇక అఖండ 2 సినిమా రిలీజ్ ఉండడంతో కాస్త ఆక్యుపెన్సీ థియేటర్ వైజ్ తగ్గే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నారు అనలిస్టులు.